Good morning friends, welcome to my channel. ఈరోజు 7th March 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే ప్రధాని మోదీకి బార్బడోస్ ఉన్నత పురస్కారం, అంటే బార్బడోస్ దేశము అందించినటువంటి ఉన్నతమైన పురస్కారం అనమాట. సో మరి ఎందుకు అందించారు ఈ పురస్కారం అంటే కోవిడ్ కాలంలో అమూల్యమైన సేవలు అందించినందుకు, సమర్థ నాయకత్వం అందించినందుకు భారత ప్రధాని మోదీకి బార్బడోస్ దేశం ప్రతిష్టాత్మకమైనటువంటి Honorary Order of Freedom of Barbados అనే పురస్కారాన్ని అందించింది. యాక్చువల్గా ఈ పురస్కారాన్ని లాస్ట్ ఇయర్ నవంబర్ 20నే ప్రకటించారు, కానీ ఇవ్వడం మాత్రం ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే మన బార్బడోస్లోని బ్రిడ్జ్ టౌన్లో మన ప్రధాని తరపున మన దేశ విదేశాంగ సహాయ మంత్రి పబిత్రా మార్గరేటా గారు ఈ పురస్కారాన్ని అందుకున్నారనమాట. సో మరి మన బార్బడోస్ దేశం యొక్క ఉన్నత పురస్కారం అంటున్నాం కాబట్టి మరి బార్బడోస్ యొక్క ప్రధాని ఎవరు అంటే మయా అమోర్ మోట్లీ అనమాట. సో మయా అమోర్ మోట్లీ అనే అతను బార్బడోస్ యొక్క ప్రధాని అనమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే నారీ శక్తితో వికసిత్ భారత్. ఈరోజు ఈరోజు మార్చి 7 కదా, రేపు మార్చ్ 8 మనకి ఏంటంటే ఉమెన్స్ డే అనమాట. సో ఈ ఇయర్ ఉమెన్స్ డేకి ఏ థీమ్ తీసుకున్నారు అంటే నారీ శక్తితో వికసిత్ భారత్ అనే నినాదంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి కేంద్రం నిర్ణయించింది. అయితే వివిధ రంగాల్లో విజయం సాధించినటువంటి మహిళలు వాళ్ళు ఎలా విజయం సాధించారనేసి వాళ్ళ స్టోరీస్ ఉంటాయి కదా, సక్సెస్ స్టోరీస్, ఆ స్టోరీస్ని 8న అంటే రేపు నమో యాప్ ఓపెన్ ఫోరంలో పంచుకోవాలి అని చెప్పి చెప్పారనమాట ప్రధాని మోడీ గారు. సో థర్డ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే మార్చి 7 కదా ఈరోజు. సో ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మార్చి 7న జన్ ఔషధి దివస్ అనమాట. సో ఈ జన్ ఔషధి దివస్ అనేది 2019లో ఫస్ట్ టైం నిర్వహించారు. అప్పటి నుంచి ప్రతి ఇయర్ నిర్వహిస్తున్నారు. ఈ ఇయర్ నిర్వహించేది ఎప్పటిది అని అంటే 7th అనమాట. జన్ ఔషధి దివస్ అనేది జన్ ఔషధి దివస్ అనేది 7thది. ఎందుకు ఈ దివస్ నిర్వహిస్తున్నారు అని అంటే జనరిక్ మందుల వాడకంపై ప్రజలకు అవగాహన కల్పించడం కోసం జన్ ఔషధి దివస్ అనేది నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? సో మన దేశ ప్రజలకి తక్కువ ధరల్లో నాణ్యమైన జనరిక్ మందులను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్ 2008లో ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి పరియోజన అనే ఒక స్కీమ్ అనేది ప్రారంభించిందనమాట 2008లో. ఓకేనా? సో ఇదేంటి అంటే దేని ఆధ్వర్యంలో పనిచేస్తుంది అంటే కేంద్ర ఎరువులు రసాయనాల మంత్రిత్వ శాఖలోని ఫార్మాస్యూటికల్ విభాగంలో ఇది పనిచేస్తుంది అనమాట. జనరిక్ మందులు అమ్మడానికి PMBJP అంటే ఏంటి, ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి పరియోజన కింద జనరిక్ ఔషధి కేంద్రాలు కూడా నెలకొల్పడం జరిగింది. ఇండియాలో ప్రస్తుతం 10,000కు పైగా జనరిక్ ఔషధి కేంద్రాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే 2000 కంటే ఎక్కువ రకాల మందులు, 300 శస్త్రచికిత్సల ఉత్పత్తులను తక్కువ ధరలకు ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ జనరిక్ ఔషధ కేంద్రాల ద్వారా. ఓకేనా? అది థర్డ్ కరెంట్ అఫైర్. మరి ఫోర్త్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే భారతీయ తపాలా శాఖ జాతీయ స్థాయిలో నిర్వహించినటువంటి లేఖా రచనల పోటీలో సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం బక్కమంతుల గూడానికి చెందినటువంటి ఉస్తేల సోమిరెడ్డి ఇతనికి ఫస్ట్ ప్లేస్ అనేది వచ్చిందనమాట. అంటే లేఖా రచనలు లెటర్ రైటింగ్ అనేది పోటీ పెట్టారనమాట. ఆ పోటీ పెట్టిన దాంట్లో ఏంటి అంటే సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలానికి చెందినటువంటి ఉస్తేల సోమిరెడ్డికి ఫస్ట్ ప్రైజ్ అనేది వచ్చింది. సో ఈ ఉస్తేల సోమిరెడ్డి అనే అతను నాన్న రమణీయం అనే పేరుతోటి లెటర్స్, అంటే వాళ్ళ వైఫ్కి నెక్స్ట్ వాళ్ళ పిల్లలు దూరంగా ఉండి చదువుకున్నప్పుడు వాళ్ళ పిల్లలకి లెటర్స్ రాసేవాళ్ళు అనమాట. ఆ లెటర్స్ని పుస్తక రూపంలో తీసుకొని వచ్చాడనమాట. అయితే ఏ అంశం మీద ఈ ఎస్సే రైటింగ్ దేని మీద జరిగింది అంటే లేఖా రచనలో ఆనందం, డిజిటల్ యుగంలో లేఖా రచన ఆవశ్యకత అనే అంశంపై ఈ పోటీ అనేది జరిగింది. ఈ పోటీకి గాను ప్రథమ స్థానంలో ఉన్న ఇతనికి 25,000 నగదు బహుమతి అనేది వచ్చిందనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే హ్యామ్ పద్ధతిలో రహదారుల అభివృద్ధి. మరి హ్యామ్ పద్ధతి అంటే ఏంటి అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో హ్యామ్ పద్ధతిలో రహదారులను అభివృద్ధి చేయనున్నారు. సో ఈ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ ఫస్ట్ దశలో 1000 కోట్లు కేటాయించారనమాట. సో 1000 కోట్లు కేటాయించి ప్రతి నియోజకవర్గంలో కూడా 60 నుంచి 100 కిలోమీటర్ల మధ్య ఒక రోడ్డును ఎంపిక చేస్తారు. ఆ ఎంపిక చేసినటువంటి రోడ్డును అభివృద్ధి చేయాలని చెప్పి నిర్ణయించారనమాట. అట్లాగే రాష్ట్రంలో ఉన్న రహదారులు ఉన్నాయి కదా, ఆ రహదారులని 3 విభాగాలుగా విభజించారు. ఆ 3 విభాగాలుగా విభజించినప్పుడు మొదటి విభాగంలో 10,550 కిలోమీటర్ల మేర రోడ్లని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. ఆ 10,550 కిలోమీటర్ల రోడ్లలో ఏమేమి రోడ్లు ఉన్నాయంటే రాష్ట్ర రహదారులు, జిల్లా ముఖ్య రహదారులు, ఇతర జిల్లా రహదారుల విస్తరణ అనేది ఉంది. సెకండ్ విభాగంలో ఏముందంటే 1054 కిలోమీటర్లు. ఈ 1054 కిలోమీటర్లలో ఏమేమి రోడ్లు ఉన్నాయంటే మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకు లేని చోట 2 వరుసల రోడ్లు, ఓకేనా. అంటే మండలం నుంచి జిల్లాలకి ఎక్కడైతే రోడ్డు కనెక్టివిటీ లేదో అక్కడ 2-వే రోడ్ అనమాట, 2 వరుసల రోడ్ అనేది ఏర్పాటు చేయనున్నారు. నెక్స్ట్ థర్డ్ విభాగం వచ్చేసి 820 కిలోమీటర్లు. ఈ 820 కిలోమీటర్లు ఏమో జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్కి 4 వరుసల రహదారులు, అంటే 4 రోడ్ వే అనమాట. సో జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్కి అది మనకి హ్యామ్ టెక్నాలజీ తోటి రోడ్లను అభివృద్ధి చేయనున్నారు. సిక్స్త్ కరెంట్ అఫైర్ ఏంటంటే NMDC National Mineral Development Corporation CMDగా అమితాబ్ ముఖర్జీ నియమితులయ్యారు. నెక్స్ట్ ఇక్రిసాట్ డీజీగా హిమాన్షు పాఠక్ నియమితులయ్యారనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, ఓకేనా. సో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. So thank you very much.